రైతుల సంక్షేమమే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రైతుల సంక్షేమమే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని కేంద్ర సహకారంతో కార్యాలయంలో నల్గొండ జిల్లా నూతన డీసీసీబీ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన కుంభం శ్రీనివాస్ రెడ్డిని సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ రైతు రాజ్యం స్థాపించడమే తమ లక్ష్యమని అన్నారు. నల్గొండ జిల్లా కేంద్ర సహకార బ్యాంకు అధ్యక్షునిగా కుంభం శ్రీనివాస్ రెడ్డి ఏకగ్రీవ ఎన్నిక పట్ల మంత్రి శుభాకాంక్షలు తెలిపారు. డీసీసీబీ అధ్యక్షునిగా కుంభం శ్రీనివాస్ రెడ్డికి రైతులకు సేవ చేసే అవకాశం రావడం అదృష్టమన్నారు. నల్గొండ జిల్లాలో బత్తాయి రైతులతో పాటు అన్ని రకాల పంటలు పండించే రైతులకు సేవ చేయవచ్చని నల్గొండ డీసీసీబీ చైర్మన్ కి అందరి సహకారం ఉంటుందని తెలిపారు. పదవి ముఖ్యం కాదని రైతులకు సేవ చేయడమే లక్ష్యంగా పనిచేయాలని డీసీసీబీ ద్వారా గతంలో వెయ్యి కోట్ల విద్యా రుణాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పుడు దాన్ని అధిగమించి రుణాలు ఇవ్వాలని సూచించారు.
జిల్లా డిసిసిబి బ్యాంక్ నూతన చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు నల్గొండ జిల్లాకు, ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించిన డైరెక్టర్లందరికీ, మా వైస్ చైర్మన్ గారికి, మరియు ముఖ్యంగా నాకు ఈరోజు ఈ స్థానాన్ని కల్పించడానికి అన్ని రకాలుగా నన్ను ఈ ముందుండి నడిపించిన మా అన్న పెద్దలు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా పెద్దన్న ఇలా ఆరోగ్యం బాగలేక రాలేకపోయినారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, జిల్లా శాసనసభ్యులకు, పార్లమెంటు సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
సరేనా, ప్లీజ్ అన్న, నీ చేయి బాగా గట్టిగా ఉంది.
అలా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు మరియు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నల్గొండ జిల్లా డీసీసీబీ బ్యాంకు నూతన అధ్యక్షునిగా నేను పదవి బాధ్యతలు చేపట్టినాను. రాబోయే రోజుల్లో మా మంత్రివర్యులు మా అన్నగారి ఆశీస్సులతోటి ఖచ్చితంగా జిల్లాలో ఈ బ్యాంకుని రైతులకు ఉపయోగపడే, రైతుల క్షేమమే ధ్యేయంగా ముందుకు పోతానని చెప్పేసి ఈ నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్లీజ్.
నల్గొండ జిల్లా నూతన జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షునిగా సోదరుడు, యువకుడు, ఉత్సాహవంతుడైన కుంభం శ్రీనివాసరెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా ముందుగా వారికి రైతులకు సేవ చేసే అవకాశం పదవి లభించిన శ్రీనివాసరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ ఎన్నికకు సహకరించిన వైస్ చైర్మన్ ఏసిరెడ్డి దయాకర్ రెడ్డి గారికి, అలాగే మిగిలిపే మిగిలిన డైరెక్టర్లందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా చేతులెత్తి మీ అందరు కూడా నమస్కరిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాజగోపాల్ రెడ్డి గారి ప్రాతినిధ్యం వహించే మునుగోడు కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అయినా పదవులు ఉన్నా లేకున్నా ప్రజల కోసం పనిచేసే ఒక యువకుని రైతులకు సేవ చేసే అవకాశం కల్పించిన డైరెక్టర్లను చూసినందుకు నిజంగా మాకు బాగా సంతోషం వ్యక్తం చేస్తూ, నల్గొండ బ్యాంకు ఉమ్మడి నల్గొండ జిల్లా అంటే ఇవాళ Nagarjuna Sagar project, A M R P project అన్నిటిలో బత్తాయి తోటలు కానీ, మామిడి తోటలు కానీ, వరిలో కానీ వ్యవసాయ రంగంలో మంచి పేరుగాంచిన ప్రసిద్ధిగాంచిన రైతులున్న జిల్లా ఇది. దీనికి జిల్లా అధ్యక్షుడు కావడం అదృష్టం. శ్రీనివాసరెడ్డి గారికి ఒకటే కోరుతున్నా, నా పూర్తి సహకారం ఉంటుంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారం ఉంటుంది, దీని మిగతా రాజగోపాల్ రెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేల సహకారం, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారం, మా అందరి సహకారం ఉంటుంది. పదవి ఎన్ని రోజులు ఉండదు. మన మీద ఆశ పెట్టుకున్న రైతులకు, విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాల వారికి ఎడ్యుకేషన్ లోన్ కూడా ఇచ్చే విధం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.